Friends, welcome back to our channel. భారతీయ చరిత్రలో మహిళా యోధుల ఉనికి ఆదర్శప్రాయమైనది. చాలామంది రాణులు ఆక్రమణదారుల నుంచి తమ శౌర్య ప్రతాపాలను ప్రదర్శించి తమ రాజ్యాలను కాపాడుకున్నారు. అలాంటి రాణి కర్ణావతి ప్రస్తుత ఉత్తరాఖండ్లో ఉన్న గర్హ్వాల్ రాజ్యానికి చెందిన అంతగా తెలియని రాజ్యం. గర్హ్వాల్ను ఎనిమిది వందల ఇరవై మూడులో కనక్ పాల్ స్థాపించారు. పదహారు వందల ఇరవై రెండులో సింహాసనాన్ని అధిష్ఠించిన మహిపత్ షా రాజధానిని శ్రీనగర్కు మార్చారు. అయితే రాణి కర్ణావతి తన భర్త మహిపతి షా పదహారు వందల ముప్పై ఒకటిలో చిన్న వయసులోనే మరణించాడు. రాజ్యానికి వారసుడైన ఏడేళ్ల పృథ్వీపతి షా పెద్దయి రాజ్యపాలన చేపట్టే వరకు గర్వాల్ ప్రాంతానికి పాలకురాలిగా రాణి కర్ణావతి మారింది. రాణి కర్ణావతి మహిపత్ షా భార్య. బాధ్యతలన్నీ తన భుజస్కంధాలపై మోయాలని నిర్ణయించుకుని మహిళలు కూడా రక్షకులుగా, పరిపాలకులుగా ఉండగలరని నిరూపించింది. ఆక్రమణదారులకు వ్యతిరేకంగా ఆమె శౌర్యం, ధైర్యంతో పోరాడింది, రాజ్య రక్షణ చేసింది. అయితే గర్హ్వాల్ వెండి, రాగి, బంగారు గనులతో సమృద్ధిగా ఉండే ప్రాంతం. ఇది షాజహాన్ దృష్టిని ఆకర్షించింది. మహిపత్ షా తనను సందర్శించడానికి నిరాకరించడంతో గర్వాల్పై దండయాత్ర చేయాలని నిర్ణయించుకున్నాడు. అయితే అదే సమయంలో మహిమత్ షా మరణం గర్వాల్పై ఆ ప్రాంతంపై దాడి చేయాలనే మొఘల్ చక్రవర్తి సంకల్పాన్ని బలపరిచింది. పరిపాలిస్తోందని తెలిసి గర్హ్వాల్ను కబళించేయడానికి షాజహాన్ కప్పం కట్టి సామంత రాజ్యంగా తన కింద బతకమని చెప్పాడు. అయితే రాణి కర్ణావతి తాను సామంత రాజ్యాన్ని కోరుకోను అని రణమే అని తేల్చెప్పింది. తత్ఫలితంగా షాజహాన్ పదహారు వందల నలభైలో జనరల్ నజబత్ ఖాన్ ఆధ్వర్యంలో ముప్పై వేల మంది తన భారీ సైన్యాన్ని పంపాడు. ఈ యుద్ధం గురించి ప్రముఖ ఇటాలియన్ యాత్రికుడు, రచయిత నికోలో మనుచి మొఘలులకు రాణి కర్ణావతి మధ్య జరిగిన యుద్ధం గురించి వివరించాడు. రాణి మొఘల్ సైనికుల బృందాన్ని అప్పట్లో లక్ష్మణ్ జూలా అని పిలువబడే ప్రదేశంలో నిలిపివేసిందని అతను వివరించాడు. రాణి కర్ణావతి మొఘల్ ముష్కర దా రాణి కర్ణావతి మొఘల్ ముష్కర దళాలను పర్వత శ్రేణుల్లోకి రానిచ్చి వెనక్కు పారిపోయే దారిని మూసివేసింది. ముందు ఏముందో తెలియదు. వెనక్కు పారిపోయే దారి లేకపోవడంతో ఓటమి ఒప్పుకుంటూ సంధి చేసుకుందామంటూ మొఘల్ జనరల్ నజబత్ ఖాన్ పిలుపునిచ్చాడు. అయితే శాంతి ఒప్పందాన్ని రాణి తిరస్కరించింది. కుదరదు, రణమే అని సమాధానం చెప్పింది. సైన్యంతో ఒక ఆట ఆడుకుంది. చివరకు ఒక షరతుపై వారిని విడుదల చేయడానికి అంగీకరించింది. ఆమె మొఘల్ సైనికుల ముక్కులు కుట్టించుకోవాలని లేదా చనిపోవాలని ఆదేశించింది. అంగీకరించడం తప్ప ఇంకేమీ చేయలేని స్థితిలో రాణి పెట్టిన కండిషన్ను అంగీకరించారు. మొఘల్ సైనికుల జనరల్ నజ్బత్ ఖాన్ సహా మొత్తం ముప్పై వేల మంది సైనికులు ముక్కులను కత్తిరించింది.
అనంతరం షాజహాన్ మళ్ళీ తన జీవితకాలంలో గైర్హాల్ వైపే కన్నెత్తి చూడలేదు. తన రాజ్యాన్ని కాపాడుకోవడంలో విజయం సాధించింది. దీంతో అప్పటి నుంచి రాణి కర్ణావతిని నాఖటి రాణి అని పిలుస్తారు. రాణి కర్ణావతి కేవలం యోధరాణి మాత్రమే కాదు, ఆమె దార్శనికురాలు కూడా. డెహ్రాడూన్ జిల్లాలోని నెవాడా వద్ద స్మారక కట్టడాలను నిర్మించింది. డెహ్రాడూన్లోని తొలి కాలువలలో ఒకటైన రాజ్పూర్ కాలువ నిర్మించినందుకు ఆమె ప్రశంసించబడింది. రాణి తన రాజ్యాన్ని మొఘలుల నుంచి రక్షించుకుంది. పాలనలో కూడా అనేక సంస్కరణలు తీసుకొచ్చి ప్రజలను జనరంజకంగా పాలించింది. ఈ రాణి కథను యూరోపియన్ దేశాల వారు గుర్తు చేసుకుంటూ ఉంటారట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.